నల్గొండ జిల్లా మిర్యాలగూడ రెడ్డి కాలనీలోని ప్రతిష్టాత్మకమైన శ్రీ కోదండ రామాలయంలో శ్రీ గోదా రంగమన్నార్ల ధనుర్మాస తిరుప్పావై మహోత్సవాలు ప్రతిరోజు ఒక పండగ వాతావరణంలో వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో విశేషమైన పూజా కార్యక్రమాలతో భక్తులు అమ్మవారి పాశురాలను రోజుకొకటి పఠిస్తూ భక్తి శ్రద్ధలతో ఈ ధనుర్మాస వ్రతాల్లో పాల్గొంటున్నారు. ఇందులో భాగంగానే ఆండాళ్ తల్లికి మంగళకరమైన ద్రవ్యాలతో మహిళలు పెద్ద ఎత్తున సారే సమర్పించారు. ఆలయ కమిటీ సభ్యులు మరియు కార్యనిర్వహణ కార్యదర్శి కందగడ్ల అశోక్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గోదాదేవి శుభచరితం మహిమాన్వితా సుధాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవనం ముక్తిప్రదం. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము. మానవ కన్యగ జనించి విగ్రహ రూపుని వరించే శ్రీరంగనాథుని పతిగానెంచి అపూర్వ చరితను సృష్టించే పవిత్ర వ్రతమును మొనరించి ఎల్ల జనులకు హితమును పంచే భావితరాలకు యుక్తముగా గ్రంథ రూపమున అందించే. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము. ఎదురుగా ఉన్న విగ్రహమూర్తిని నిజమూర్తిగా తను భావించి అనుపమానము అసమానమునగు దైవ ప్రభావము దర్శించే విగ్రహమూర్తిని కదిలించి పరిణయమాడిన ప్రామాణ్యం గోదా కళ్యాణ వైభవము అమ్మవారికి ప్రాముఖ్యం. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము.
పులకని పలకని దేవదేవుని తన చేతనతో మేల్కొలిపినది. పిల్లవానిగా మనసున తలచి స్వామికి బోధన చేసినది. మనుజుల బాగును మదిలో నుంచి స్వామికి నడవడి నేర్పినది. స్పందించిన శ్రీరంగనాయకులు ఆండాళ్ళమ్మను వరించెను. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము. శ్రీవిల్లి పుత్తూరునందు అవతారమూర్తి శ్రీకృష్ణుండు వటపత్రముపై శయనించి లోకరక్షణము గావించే. ఆ శ్రీవిల్లి పుత్తూరునందు భట్టనాథుడను విప్రుండు వసించె నిరతము విష్ణు చింతనతో ప్రసిద్ధి చెందెను విష్ణు చిత్తునిగా. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము. విష్ణు చిత్తుడు ప్రతినిత్యం పూలమాలలను స్వయముగా కూర్చి శ్రీకృష్ణునికి అర్పించి భక్తిగా పూజలు చేయుచుండెను. విష్ణు చిత్తుని భక్తిని చూసి విష్ణు భక్తులలో ప్రసిద్ధి పొందిన ఆళ్వారులుగా కీర్తించి పెరియాళ్వారుగా బిరుదునొసగిరి. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము.
దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదిక్ప్రదేశే కృష్ణాగోదావర్యోः మధ్యదేశే సంవత్సరాణాం मध्ये దేవదేవోత్తమస్య శ్రీమతు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవస్య అవతీర్ణస్య శ్రీ గోదారంగనాథ ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య నివారణార్థం మనో అభిలషాప్త్యర్థం సంకల్పిత ధనుర్మాస ప్రాతఃకాలే ప్రాతః రామానుజ జీయస్వామినః రంగనాథ రంగనాథస్వామినః. ఓం హిరణ్యగర్భస్వభక్తధాత్రే ప్రపంచదాతః పద్రేకాసే అషాధారపృథివే.
శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము. పెరియాళ్వారులు ఒకనాడు తులసి మొక్కలకు పాదులు తీయుచు ఆశ్చర్యముగా అచటగాంచెను పాలుగారు చిన్నారి పాపను. అచట దొరికిన చిన్నారి పాపను దైవ ప్రసాదముగా భావించి కోదై అను నామముతో గారాభముగా పెంచసాగెను. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము. కోదై అనగా పూలమాల, కోదై నామమే కాలక్రమముగా గోదాదేవిగా మార్పును చెంది ఆ విధంబుగా ప్రసిద్ధి చెందెను. చిరుప్రాయమునే గోదాదేవికి భక్తి భావనలు అంకురించెను. కృష్ణలీలలను ఎల్లప్పుడూ ఆడుతూ పాడుతూ గడుపుచుండెను. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము. యుక్త వయసులో గోదాదేవికి భక్తి భావనలు ప్రేమగా మారి కళ్ళు మూసిన కళ్ళు తెరచిన నల్లని వానిని కాంచసాగెను. విల్లి పుత్తూరు గోకులమ్ముగా తన స్నేహితులను గోపికలుగా అన్ని వేళలా భావన చేసి ఆ విధంబుగా చరించసాగెను. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళ దీపిక వందనము.
భక్తమందార నీ మృదు పదముల నమ్మితిమయ్యా, శ్రీగాన విలోల గోపాల చల్లని.
శ్రీమన్నారాయణ. ఈరోజు ధనుర్మాసం సందర్భంగా శ్రీ రెడ్డి కాలనీ కోదండరామాలయ దేవస్థానంలో రెడ్డి కాలనీ మహిళలు, మిర్యాలగూడ మహిళల మహిళా విభాగం మొత్తం కలిసి గోదాదేవి అమ్మవారికి సార సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలందరూ అధికంగా పాల్గొన్నారు. ఈ విధంగానే ప్రతి సంవత్సరం అమ్మవారికి ఘనంగా సారే సమర్పణ చేయాలని కోరుకుంటున్నాను.
మిర్యాలగూడ పట్టణ ప్రజలందరికీ కూడా ధనుర్మాస వ్రత మహోత్సవ శుభాకాంక్షలు. సాక్షాత్తు మన భూదేవి స్వరూపమైనటువంటి ఆ భూమాతనే ఈ కలియుగంలో, కలియుగం ప్రారంభమైన తొమ్మిది వందల మూడున్నర సంవత్సరాలకి నలనామ సంవత్సరంలో పుబ్బా నక్షత్రంలో మన ఆండాల్ తల్లి అవతరించింది. మానవుడు ఏ విధంగా పరమాత్మని ఆశ్రయించాలని చెప్పి తాను వ్రతం ఆచరించి చూపించిందనమాట. కానీ కృష్ణ పరమాత్మ తాను కేవలం ఉపదేశించాడు. కృష్ణ పరమాత్మ భగవద్గీతను ఉపదేశించాడు. కానీ మన ఆండాల్ తల్లి మనందరికీ ఉపదేశం కాకుండా తాను వ్రతాన్ని ఆచరించి లోకా అర్పణం చేసిన తిరుప్పావై వ్రతం. వేదమనైతుక్కు విత్తాగుం సకల వేదభూత సారమే ఈ తిరుప్పావై దివ్య వ్రతం. తిరుప్పావై అంటే శ్రేష్టమైన దివ్యమైన మంగళకరమైన వ్రతం. ప్రతి మానవుడు ఈ భూమిపైన జీ ఉండేటువంటి సమస్త ప్రాణికోటి అంతా కూడా ఈ తిరుప్పావై ధనుర్మాస వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరించాలి. వ్రతం గనక ఆచరించకపోతే భూదేవి కూడా మనని భారంగా భావిస్తుందన్నమాట. కనుక మన ఈ మన శ్రీ రెడ్డి కాలనీ శ్రీ కోదండరామాలయంలో భక్తులందరూ కూడా మన ఆండాళ్ తల్లికి మంగళకరమైన ద్రవ్యలు ద్రవ్యములు సార అందరూ కూడా సమర్పించారు. తద్వారా గోదాదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం లోకమంతా కూడా వ్యాపించి అందరూ కూడా సుఖముగా, సంతోషంగా, ఆనందంగా, సుఖమైన జీవితాన్ని గడపాలని చెప్పి, ధర్మబద్ధమైన జీవితాన్ని, ధర్మ మార్గమైన జీవితాన్ని అందరూ కూడా ఆచరించి గడపాలని చెప్పి శ్రీ కోదండ రామచంద్ర స్వామి, శ్రీకృష్ణ గోదారంగనాథుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అందరికీ కూడా ఉండాలని చెప్పి స్వామిని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.